Social media చాలా మందిని స్టార్లను చేసింది, బేకార్లను చేసింది. ఇప్పుడు ఇదే సోషల్ మీడియా కొందరిని పొలిటీషియన్లని కూడా చేస్తోంది. ఈ మాట చెప్పగానే నేనెవరి గురించి మాట్లాడుతున్నానో ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది. మహాసేనను స్థాపించి జై భీమ్ నినాదంతో సమస్యల్ని ముక్కుసూటిగా ప్రశ్నించి ఎంతో మంది కష్టాలను తీర్చి ఇప్పుడు ఎన్నికల బరిలో నిలిచిన మహాసేన రాజేష్. మహాసేన రాజేష్ అంటూ సోషల్ మీడియా ద్వారా అవినీతికి పాల్పడే ప్రతి పొలిటికల్ లీడర్ని ప్రశ్నించే సరిపెల్ల రాజేష్ గురించి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు లేరు. మహాసేన పేరుతో ఒక సంస్థని స్థాపించిన రాజేష్ కి జర్నలిస్టుగా, వ్యాఖ్యాతగా మంచి పేరుంది. మహాసేన జర్నలిస్టుగా ఏపీ ప్రజలకు బాగా సుపరిచితుడయ్యాడు రాజేష్. కొన్ని రోజులు మహాసేన తరపున జై భీమ్ అంటూ గోదావరి జిల్లాల్లో తిరిగాడు. మార్పు కావాలంటే మహాసేన రావాలి అంటూ నినాదాలు చేశాడు. ఒక ఆకతాయి కుర్రాడి నుంచి యూట్యూబర్గా, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా, ఇప్పుడొక ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలవటమంటే మామూలు విషయం కాదనే చెప్పాలి. అది కూడా పార్టీలోని సీనియర్ నేతలతో సీట్ల విషయంలో గట్టి పోటీ నడుస్తున్న సమయంలో మొదటి జాబితాలోనే స్థానం దక్కిందంటేనే అర్థం చేసుకోవచ్చు రాజేష్ కెపాసిటీ ఏంటో, క్యాపబిలిటీ ఏంటో. అయితే దేనికోసం మహాసేన రాజేష్ తన యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియాల ద్వారా అందరినీ విమర్శిస్తుంటాడు? ఒకప్పుడు రౌడీ షీటర్లా తిరిగే రాజేష్ ఇప్పుడెందుకు ఇలా మారిపోయాడు? అందరికీ నీతి వ్యాఖ్యలు ఎందుకు బోధిస్తున్నాడు? అసలెందుకు ఇతనికి జనాల్లో ఇంత ఫాలోయింగ్ వచ్చింది? మరి ఈ నేపథ్యంలో రాజేష్ ఇన్స్పిరేషనల్ లైఫ్ స్టోరీ ఏంటో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహాసేన రాజేష్ తూర్పుగోదావరి జిల్లా చినకంచిలో 1982లో జన్మించాడు. చిన్నతనంలోనే ప్రతి విషయంలో దురుసుగా ప్రవర్తించేవాడు. అతని సొంతూరులో ఏ గొడవ జరిగినా అందులో రాజేష్ ఖచ్చితంగా ఉండేవాడు. ఈ గొడవల కారణంగానే రాజేష్ ఎన్నోసార్లు జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చిందని తన గ్రామస్తులు చెప్పే మాట. ఇక ఊర్లో అతని ఆగడాలను తగ్గించటానికి అతని తల్లిదండ్రులు రాజేష్ ని వాళ్ళమ్మమ్మగారి ఊరైన సామర్లకోటకు పంపించారు. అయినా కూడా రాజేష్ ప్రవర్తనలో ఏ మార్పు లేదు. వెళ్లిన చోట కూడా లోకల్ గ్యాంగ్ ని పెట్టుకుని గొడవలు పెట్టుకోవడం లాంటివి చేసేవాడు. ఇది స్వయంగా ఆయనే తన ఛానల్లో వీడియో ద్వారా అందరికీ తెలియజేశాడు. కొన్ని రోజులకి రాజేష్ కి ఇదంతా బోర్ కొట్టింది. అప్పటి వరకు దేవుణ్ణి నమ్మని రాజేష్ యేసు ప్రభుని నమ్మటం స్టార్ట్ చేసి మందు వదిలి పవిత్ర మార్గంలో కదిలి చిల్లర గొడవలకి దూరంగా జరిగాడని అనగనగా సరిపెల్ల రాజేష్ అనే వీడియోలో స్వయంగా చెప్పుకొచ్చాడు. అప్పటి నుంచే రాజేష్లో మార్పు మొదలైంది. 2012లో ఒక గార్మెంట్స్ బిజినెస్ స్టార్ట్ చేసి అక్కడ 50 మంది నిరుద్యోగులకి ఉపాధి కల్పించి ట్రెండ్ సెట్టర్గా మారాడు. ఇక అక్కడి కుల రాజకీయాల వల్ల కొన్నాళ్లకే ఆ బిజినెస్ మూతపడింది. దాంతో కృంగిపోయిన రాజేష్ ఆత్మహత్యకి కూడా ప్రయత్నించాడు. ఆ సమయంలో దళితులపై జరుగుతున్న అన్యాయాలను చూసి చలించిపోయాడు. కింది కులాల వారిని తక్కువగా చూస్తున్నారంటూ అప్పుడు అధికారంలో ఉన్న tdp ప్రభుత్వంపై ఎదురు తిరగటానికి మహాసేనని స్థాపించి జై భీమ్ అంటూ నినాదాలు చేస్తూ మార్పు రావాలంటే మహాసేన రావాలి అనే ప్రచారాలతో హోరెత్తించి రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి గుర్తింపు సంపాదించాడు. ఆ తర్వాత వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీ పార్టీలో చేరి యూట్యూబ్, సోషల్ మీడియాల ద్వారా తనదైన స్టైల్లో అవినీతిని అడ్డుకునే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాడు. తన ప్రాంత ప్రజలకు, తన వర్గం వారికి మరింత న్యాయం చేయాలంటే తాను పవర్లో ఉంటే బాగుంటుందని భావించి వైసీపీ నుంచి యూత్ లీడర్ పదవిని ఆశించాడు. దానికోసమే ఆ పార్టీ గెలుపుకి 2019 ఎన్నికల్లో అహర్నిశలు కష్టపడ్డాడు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజేష్ ని పక్కన పెట్టింది. కానీ రాజేష్ తనకి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ పదవి కావాలని గట్టిగానే పట్టుబట్టినా రాజేష్ పేరుని వాడుకొని అక్కడ గెలిచిన వైసీపీ అధికార గర్వంతో రాజేష్ ని పార్టీ నుంచి పక్కకు నెట్టింది. దాంతో వైసీపీ స్వార్థ బుద్ధి రాజేష్ కి బాగా తెలిసొచ్చింది. అప్పటి నుంచి వైసీపీ అవినీతి నాయకుల బండారాలు బయటపెడుతూ వారి అక్రమాలను ఎండకడుతూ వరుస వీడియోలు చేస్తూ ఉండటంతో ఆగ్రహించిన వైసీపీ నేతలు రాజేష్ పై కేసులు కూడా పెట్టారు. ఆ తర్వాత కూడా రాజేష్ ప్రవర్తనలో మార్పు రాకపోగా ఇంకా ప్రభుత్వంపై నిరసన స్వరం పెంచాడు. వైసీపీ ప్రభుత్వం దళితులపై చేస్తున్న దాడుల్ని ప్రశ్నించినందుకు రాజేష్ ని తప్పుడు కేసుల్లో ఇరికించి నెల రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపటంతో అటు జన సైనికులు, ఇటు tdp వర్గాలు రాజేష్ కి దగ్గరయ్యాయి. ఇక రాజేష్ పై దాడి జరిగినప్పుడు స్వయంగా పవన్ కళ్యాణ్ ఫోన్ చేయటం, చంద్రబాబు ట్వీట్లు చేయటంతో రాజేష్ ఒక్కసారిగా హాట్ టాపిక్ అయ్యాడు. కుల సంఘాల మీటింగులకు, పార్టీ మీటింగులకు కూడా రాజేష్ మహాసేన వెళ్లి స్పీచులు ఇవ్వటంతో త్వరలోనే రాజేష్ మహాసేన జనసేనలో జాయిన్ అవుతారనే ప్రచారం గట్టిగా నడిచింది. అలా అందరూ అనుకున్నట్లుగానే రాజేష్ జన సైనికుల మద్దతుతో జన సైనికుడైపోయాడు. ఒకప్పుడు ఒంటరిగా పోరాడిన రాజేష్ ఇప్పుడు జన సైనికులతో కలిసి అవినీతి అధికారాన్ని ధిక్కరించాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మాటలతోనే జగన్ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడాడు అని చెప్పవచ్చు. అలా 2022 జులై నుంచి జనసేన తరపున వీడియోలు చేస్తూ జై జనసేన, జై మహాసేన అంటూ ప్రభుత్వాన్ని ఏకిపారేసేవాడు. అతని ఫైర్ ని, ఫాలోయింగ్ ని చూసిన చంద్రబాబు ముగ్ధుడై టీడీపీలోకి ఆహ్వానించటంతో పసుపు కండువా కప్పేసుకున్నారు రాజేష్. రాబోయే ఎన్నికల్లో అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దింపి చంద్రన్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని, బాబు వస్తేనే మార్పు సాధ్యమని తన ప్రాంతంలో ప్రచారాలు నిర్వహించి తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలందించి అహర్నిశలు కష్టపడ్డాడు. రాజేష్ కష్టాన్ని, పట్టుదలని, విజనరీని గమనించిన తెలుగుదేశం అధిష్టానం ఎంతో మంది సీనియర్ నేతలను పక్కన పెట్టి మరీ తొలి జాబితాలోనే గన్నవరం సీటును రాజేష్ కి కట్టబెట్టింది. ఇలా ఒక సాధారణ యూట్యూబర్ నుంచి జనాలు మెచ్చే పొలిటీషియన్ గా ఎదిగాడు మహాసేన రాజేష్. మరి ఇలాగే రాజేష్ రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించి అసెంబ్లీలో అడుగు పెట్టాలని, రాజకీయాల్లో దూసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మహాసేన రాజేష్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.